ఇవన్నీ మీవేనా ఫ్రెండ్స్? మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఈడ ఒక్కరివే మూడు జతలు అయితే ఉన్నాయి. మరి ఈ మూడు జతల రేట్లు ఎంత ఉన్నాయో చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జర ముందలు కట్టు బాబు, జర ముందలు కట్టు. ఎంతుంటాయి వీటికి? ఎంతుంటాయి ఫస్ట్ ఇవి? 1,30,000 అంట వీటికైతే. మరి 1,30,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా?
1,15,000కి అడుగుతుర్రు.
1,15,000 అడిగేటోళ్ళు అడుగుతుండ్రు.
దగ్గర ఉంది, 22,000 అయితే ఇస్తాను.
1,22,000 అయితే ఇస్తా అని చెప్పినాము. మన దేవురు వీరారం మండల్, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా.
మాది వీరారం, మద్దూరు మండలం.
ఈ మొత్తం మూడు జతలు ఉన్నాయంట.
3 జతలు, ఇక 6 వందలు వస్తుంది కడాలు.
ఇది 6 పళ్ళలో ఉందంట, ఇంకా కడలు వేసలేదట. పళ్ళు కూడా చూపిస్తున్నాడు.
అది అంతే.
ఇది అంతేనంట. మళ్ళీ ఇంకో జతకు వద్దాం. ఇవి ఎంత ఉంటాయి?
అవి 1,45,000 చెప్పిన.
1,45,000 అట ఇవి.
తూర్పు ఎద్దులు చూడు,
ఇవి దిట్టంగా ఉన్నాయి బాగా తూర్పు ఎద్దులు. ఎవరైనా అడుగుతుండ్రా మళ్ళీ వీటిని? ఎవరైనా ఎంత అడుగుతుండ్రు?
అడుగుతుర్రు.
1,25 అడుగుతుండ్రు. ఆడుకున్నారు మీరు?
30 అయితే ఇస్తాం మనం రెడీ.
1.30 మీద అయితే ఇస్తారట.
22,000కి అడిగినరు,
1.22 అడిగినరు.
30,000 అయితే ఇస్తాం మనం లాస్ట్.
1.30 అయితే ఇస్తారట వీళ్ళు.
అవతలి కూడా అవి 1.30 చెప్పు.
అవతలవి ఎంత ఉంటాయి? అవి చెప్పుకోం 1.30. ఇవి అడిగిరే మళ్ళా 1.10 అడుగుతుండ్రు.
అవి అడుగుతుర్రు.
ఇవి ఎంత ఉన్నాయి? 18 అయితే ఇస్తారు. మొత్తం ఒకరివే ఇవి. ఎవరికైనా అవసరం అయితే చెప్పు, నెంబర్ చెప్పు.
9392
9392723335. ఫ్రెండ్స్ సేల్ కాకుంటే మొత్తం ఒకరివేనంట. మూడు జతలు అయితే పట్టుకొచ్చిండు, వ్యాపారం చేస్తుంటాడు. సేల్ కాకు డబ్బులు తక్కువటే కూడా కొట్టుకోపోవచ్చట. కొన్ని అటు ఇటు అయినా కూడా మళ్ళీ తర్వాత పైసలు ఏమంటున్నాడు ఓ 10 రోజుల తర్వాత.
పోతాయి పోకుంటే.